బల్లి పురుషులకు ఏ ఏ శరీర భాగాల్లో పడితే ఎలాంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాము. దీనికన్నా ముందు వీడియో మనకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీపుపై కుడి భాగంలో పడితే రాజభయం, మోచేతి పైన పడితే డబ్బు నష్టం, మణికట్టు మీద పడితే అలంకార ప్రాప్తి, వేలపై పడితే అనుకోకుండా బంధువులు లేదా స్నేహితులు వస్తారు. కుడి భుజం మీద బల్లి పడితే కష్టాలు, సమస్యలు, ఎడమ భుజం మీద బల్లి పడితే 10 మందిలో అగౌరవం, తొళ్లపై బల్లి పడితే వస్త్రనాశనం, వస్తునాశనం, పాదములపై పడితే ప్రయాణాలు ఫలిస్తాయి, కాలి వేళ్లపై పడితే అనారోగ్య సమస్యలు, తలభాగాన పడితే మరణ భయం, ముఖంపై పడితే ఆర్థిక సమస్యలు తొలగి లాభాల బాట పడతారు. ఎడమ కన్నుపై పడితే అంతా శుభమే జరుగుతుంది. కుడి కన్ను మీద బల్లి పడితే చేసే పని విజయవంతం కాదు, అపజయం కలుగుతుంది. నుదురుపై బల్లి పడితే సమస్యలతో చిక్కుకోవటం, విడిపోవటం. కుడి చెంప మీద పడితే బాధలు పడటం. ఎడమ చెవి మీద పడితే ఆదాయం బాగా వస్తుంది, లాభం కలుగుతుంది. పై పెదవి మీద పడితే కలహాలు వెంటాడతాయి. కింది పెదవి మీద పడితే ఆదాయం బాగా వస్తుంది, లాభం కలుగుతుంది. రెండు పెదవుల మధ్య పడితే మృత్యుభయం ఉంటుంది. వీపుపై ఎడం భాగంలో పడితే విజయం చేకూరుతుంది. బల్లి దోషం పోవటానికి పండితులు ఒక సలహా ఇచ్చారండి. తమిళనాడులోని కంచి కామేశ్వరి ఆలయంలో బంగారు బల్లిని తాకి దర్శనం చేసుకుంటే ఎలాంటి దోషమైనా పోతుందని అన్నారు. అలా కుదిరిన వారు బంగారు బల్లిని తాకి వచ్చిన వారే దర్శనం చేసుకున్నా, వారి పాదాలు నమస్కరించినా కానీ, వాళ్ళని పట్టుకున్నా కానీ దోషం పోతుందని కూడా చెప్తారు.